యేసు ప్రభువు తాను అప్పగించబడబోయే ముందు చివరి రాత్రి శిష్యులతో పస్కాను భుజించాడు. రొట్టె, ద్రాక్షరసం అనే రెండు భౌతిక పదార్థాలతో తన మరణానికి జ్ఞాపకార్థమైన ఒక స్తూపం నిర్మించాడు. రొట్టె, ద్రాక్షరసం అనే ఈ రెండు పదార్థాలు ప్రభువు మరణాన్ని మనకు జ్ఞాపకం చేస్తాయి. పాత నిబంధన ధర్మశాస్త్ర విధానము చొప్పున పస్కా గొర్రెపిల్లను ఇంటిల్లిపాది తినాలి. అయితే కొత్త నిబంధనలో అనగా సువార్తల్లో గొర్రెపిల్లను వధించడం, తినడం విషయమే పేర్కొనబడలేదు. గాని రొట్టె, ద్రాక్షరసం గురించి చెప్పబడింది. ఇది గొప్ప మార్మిక సత్యం, ఆశ్చర్యకరమైన అంశం. యేసే ఈ గొర్రెపిల్ల. ఈ గొర్రెపిల్ల శిలువ మీద బలి అవుతుంది, వధించబడుతుంది, రక్తం కారుస్తుంది. ఈ రొట్టె, ద్రాక్షరసం ఆ గొర్రెపిల్లకు జ్ఞాపకార్థమైన సంకేతాలు. ఆయన తిరిగి వచ్చే వరకు రొట్టె, ద్రాక్షరసం ఆయన విమోచనాత్మకమైన మరణాన్ని మనకు జ్ఞాపకం చేస్తున్నాయి. ఆయన అప్పగించబడక ముందు రాత్రి తన విశ్వాసులతో కలిసి పాడిన పాటే ఈ 118వ కీర్తన. మత్తయి సువార్త 26వ అధ్యాయం 30వ వచనం. అంతట వారు కీర్తన పాడి ఆలివ్ కొండకు వెళ్లారు. వారు పాడిన పాట ఇదే 118వ కీర్తన. శిష్యులందరూ భోజనానికి కూర్చున్నారు. పాత్ర 7 సార్లు వరుసగా అందరికీ అందించబడింది. ఏడోసారి పాత్ర ఆయన వద్దకు రాగా ఆయన అన్నాడు, నా తండ్రి రాజ్యంలో మీతో కూడా నేను ఈ ద్రాక్షరసమును కొత్తదిగా పుచ్చుకునే దినము వరకు ఇకను దానిని తాగను. ఆయన రక్షణ పాత్రను చేబూనిన వాడై దానిని శిలువ మీదికి తీసుకువెళ్లాడు. తన రక్తము కార్చిన దేవుని గొర్రెపిల్ల ఈయనే. ఈ పాత్ర ఆయన రక్తము వలనైన కొత్త నిబంధన. ఆయన చేదు పాత్రను తాగి మనకు అమృత పాత్ర అందించాడు. దేవుడు ఎంత కృపామయుడో గుర్తించండి. 118వ కీర్తన. Yohova దయాళుడు, ఆయన కృప నిరంతరము నిలుస్తుంది. ఆయనకు కృతజ్ఞతాస్తుతులు సమర్పించండి. ఆయన కృప నిరంతరము నిలుస్తుంది అని ఇశ్రాయేలీయులు అందురుగాక, అహరోను వంశస్థులు అందురుగాక. ప్రియ శ్రోతలు, ఏకీభవించి ఇదే మాట మనందరము అనాలి. ఆయన కృప నిరంతరము నిలుస్తుంది. ఆయన దయాళుడు, ఆయనకే సర్వకాల సర్వావస్థలలో కృతజ్ఞులము. ఆయన కృప నిరంతరము నిలిచి ఉంటుందని Yohova యందు భయభక్తులు గలవారు అందురుగాక. ఇరుకులో ఉండి నేను Yohovaku మొర్రపెట్టాను. విశాల స్థలమందు Yohova నాకు ఉత్తరమిచ్చాడు. Yohova నా పక్షాన ఉన్నాడు, నేను భయపడను. నరులు నాకేమి చేయగలరు?
శ్రోతలు వింటున్నారా? యేసు ప్రభు స్వయంగా ఈ పాట పాడాడు. ఆయన ఏ మానవునికి భయపడినవాడు కాడు. మత్తయి సువార్త 27వ అధ్యాయం 46వ వచనం. నా దేవా, నా దేవా, నన్నెందుకు చెయ్యి విడిచావు అని శిలువ మీది నుండి ప్రభువు పలికాడు. 2 కొరింథీ 5వ అధ్యాయం 19వ వచనం ప్రకారం దేవుడు వారి పాపాలను వారి మీద మోపక క్రీస్తునందు లోకమును తనతో సమాధానపరుచుకున్నాడు. 118వ కీర్తన 7వ వచనం, Yohova నా పక్షము వహించి నాతో సహకారి అయి ఉన్నాడు. నా శత్రువుల విషయమైన నా కోరిక నెరవేరడము నేను చూస్తాను. మనుష్యులను నమ్ముకోవడము కంటే Yohova ను ఆశ్రయించటం మేలు. ఈ వచనం పాడుతూ ప్రభువు తన శిష్యులకేసి చూచాడు. వారిలో ఒకడు అక్కడ లేడు. అతడు ఇస్కరియోతు యూదా. ఈ 11 మాటేమిటి? రాజులను నమ్మడము కంటే దేవుణ్ణి ఆశ్రయించటం మేలు. శ్రోతలు గమనించండి, శిష్యులు తనను విడిచి గొర్రెల్లాగా చెదరిపోతారు అని ప్రభువుకు తెలుసు. ప్రభువు ఈ 118వ కీర్తన పాడుతూ ఇంకా ఎన్నో సంగతులు ప్రవచనాత్మకంగా పలికాడు. అన్యజనులందరూ నన్ను చుట్టుకొని ఉన్నారు. Yohova నామమును బట్టి నేను వారిని నిర్మూలము చేస్తాను. కందిరీగల వలె నా మీద ముసిరి ఉన్నారు. ముండ్లు కాల్చిన మంట ఆరిపోయినట్లు వారు నశించిపోయారు. జాతులన్నీ ఏకీభవించి ఆయనను సిలువ వేశాయి, చంపాయి. ఆయన చనిపోయింది రోమీయ సిలువ మీద. అందుకే ఆ జాతి మనుగడకే ముప్పు వాటిల్లింది. యేసు పాడాడు. 118వ కీర్తన 14వ వచనం, Yohova నా దుర్గము, నా గానము, ఆయన నాకు రక్షణాధారమయ్యాడు. ఇది రక్షణ గీతం. నీతిమంతుల గుడారములలో రక్షణను గూర్చిన ఉత్సాహ నినాదము వినబడుతుంది. Yohova దక్షిణ హస్తము సాహస కార్యాలు చేస్తుంది. అది మహోన్నతమైనది. నేను చావను, సజీవుడనై Yohova క్రియలను వివరిస్తాను. ఈ వచనాలు యేసు ప్రభువు పునరుత్థానాన్ని సూచిస్తాయి. అలాగే ఇశ్రాయేలు జాతి యావత్తు మహాశ్రమల కాలంలో ఒక జాతిగా నిలిచి ఉంటుంది. ఇది ప్రవచన గీతిక. Yohova నన్ను కఠినంగా శిక్షించాడు, గాని నన్ను మరణానికి అప్పగించలేదు. యేసు మృతులలో నుండి లేచాడు. ఆయన మహాపునరుత్థానుడు. యెహెజ్కేలు 37వ అధ్యాయంలోని ఎండిన ఎముకల దృశ్యం, అందులో నుండి ఇశ్రాయేలు జాతీయ పునరుజ్జీవనం.
వారు మహాసైన్యమై లేచి నిలిచారు. నేను వచ్చేటట్లు నీతి గుమ్మములు తీయండి, నేను వాటిలో ప్రవేశించి Yohova కు కృతజ్ఞతాస్తుతులు సమర్పిస్తాను. ఇది Yohova గుమ్మము, నీతిమంతులు దీనిలో ప్రవేశిస్తారు. నీవు నాకు రక్షణాధారుడవై నాకు ఉత్తరమిచ్చావు, నేను నీకు కృతజ్ఞతాస్తుతులు సమర్పిస్తాను. యోహాను సువార్త 10వ అధ్యాయం 9వ వచనంలో ప్రభు అన్నాడు, నేనే ద్వారమును, నా ద్వారా ఎవడైనా లోపల ప్రవేశించిన ఎడల వాడు రక్షించబడిన వాడై లోపలికి పోతూ బయటికి వస్తూ మేత మేస్తూ ఉంటాడు. యోహాను సువార్త 14వ అధ్యాయం 6వ వచనం, నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారానే తప్ప ఎవడూ తండ్రి వద్దకు రాడు. శ్రోతలు, 118వ కీర్తన యేసు పాడుతూ ఇంకా అన్నాడు, 22వ వచనం, ఇల్లు కట్టేవారు నిషేధించిన రాయి మూలకు తలరాయి అయింది. అది Yohova వలన కలిగింది, అది మన కన్నులకు ఆశ్చర్యము. ఇది Yohova ఏర్పాటు చేసిన దినం, దీని యందు మనము ఉత్సహించి సంతోషిద్దాము. గమనించారా? యేసే ఆ రాయి. మత్తయి సువార్త 21వ అధ్యాయం 42వ వచనం, ఇల్లు కట్టేవారు నిషేధించిన రాయి మూలకు తలరాయి అయింది. 1 పేతురు 2వ అధ్యాయం 6 నుండి 8వ వచనం వరకు ఇదే సత్యం పునరుద్ఘాటించబడింది. ఇదిగో నేను ముఖ్యమును ఏర్పరచబడినది అయిన మూలరాతిని సీయోనులో స్థాపిస్తున్నాను. ఆయన యందు విశ్వాసముంచేవాడు ఏమాత్రమూ సిగ్గుపడడు అనే మాట లేఖనమందు రాయబడి ఉన్నది. విశ్వసిస్తున్న మీకు ఆయన అమూల్యమైన వాడు. విశ్వసించని వారికైతే ఇల్లు కట్టేవారు ఏ రాతిని నిషేధించారో అదే మూలకు తలరాయి అయింది. అది అడ్డురాయి, అడ్డుబండ అయింది. కట్టేవారు వాక్యానికి అవిధేయులై తొట్రిల్లుతున్నారు. దానికే వారు నియమించబడ్డారు. ఆ రాయే ప్రభువైన యేసుక్రీస్తు. 118వ కీర్తన యేసు ప్రభువు పాడాడు, 24వ వచనం. ఇది Yohova ఏర్పాటు చేసిన దినం, దీని యందు మనము ఉత్సహించి సంతోషిస్తాము. శ్రోతలు, దినము అంటే ఏమిటి అనుకున్నారు? దినం కేవలం 24 గంటల కాలమే కాదు. దినము అంటే Bible పరిభాషలో సుదీర్ఘమైన విస్తృతమైన కాలం కావచ్చు. ఇది Yohova ఏర్పరిచిన దినం అంటే రక్షణ దినం. 2000 సంవత్సరాల నుండి ఈ కాలమంతా రక్షణ దినమే. ఈ దినం, ఈ కాలమంతా మనకెంతో ఆనందం, ఉత్సాహం. హోసన్నా అనే నినాదం, దీనికి అర్థం నేడే నన్ను రక్షించు Yohova, దయచేసి నన్ను రక్షించు, అభివృద్ధి కలిగించు. Yohova పేరట వచ్చేవాడు ఆశీర్వాదముందునుగాక.
Yohova మందిరములో నుండి మిమ్ములను దీవిస్తున్నాము. శ్రోతలు జ్ఞాపకం చేసుకోండి, చివరిసారి దేవాలయాన్ని శుద్ధి చేసిన తరువాత ఆయన యెరూషలేమును గురించి విలపిస్తూ ఇదే మాట అన్నాడు. మత్తయి సువార్త 23వ అధ్యాయం 38, 39 వచనాలు. ఇదిగో మీ ఇల్లు మీకు విడువబడి ఉన్నది, ఇది మొదలుకొని ప్రభువు పేరట వచ్చేవాడు స్తుతింపబడునుగాక అని చెప్పే వరకు నన్ను చూడరు. 118వ కీర్తన 27వ వచనం. యెహోవాయే దేవుడు, ఆయన మనకు వెలుగు అనుగ్రహించాడు. ఉత్సవ బలిపశువును తాళ్లతో బలిపీఠపు కొమ్ములకు కట్టండి. శ్రోతలు, ఈ ప్రవచన సన్నివేశం శిలువ మీది యేసుక్రీస్తే. ఆయన నీకోసం నాకోసం శిలువ బలియాగమయ్యాడు. ఈ కీర్తన ముగింపు మాటలు స్తుతివాక్యం. నీవు నా దేవుడవు, నేను నీకు కృతజ్ఞతాస్తుతులు సమర్పిస్తాను, నిన్ను ఘనపరుస్తాను. Yohova దయాళుడు, ఆయన కృప నిరంతరము నిలుస్తుంది, ఆయనకే కృతజ్ఞతాస్తుతులు. శ్రోతలు, 118వ కీర్తన యేసు ప్రభు స్వయంగా పాడుతూ అందలి ప్రవచనం తనయందే నెరవేరుతుందని సూచించాడు. ఈ కీర్తనలో యేసు యొక్క మరణమందలి విమోచనాత్మక కృప అడుగడుగునా కానవస్తోంది. ఇందులో 29 వచనాలున్నాయి. ఆరంభములో ముగింపులో దేవుని శాశ్వత కృప పేర్కొనబడింది. ఆయన కృపను బట్టి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు సమర్పిస్తాము. యెహోవాయందు భయభక్తులు గలవారందరూ దేవుని కృపను స్మరించుకుంటారు. ఇశ్రాయేలీయులు, అహరోను వంశస్థులు ఆయన కృపను ఎలా మరువగలరు? నా బ్రతుకు ఇరుకు, కాని నా దేవుడు విశాల స్థలమందున్నాడు. ఇరుకుదారి గుండా దేవుని వైశాల్యంలోకి ప్రార్థన మనల్ని తీసుకువెడుతుంది. దేవుడు నా పక్షమున ఉండగా నాకు విరోధి ఎవరు? అదే పౌలీయ భావన. ఈ కీర్తనలో ఇదే భావన మనకు కనిపిస్తోంది. దేవుడు నా సహకారి, నా ఉపకారి. మనుషులు నమ్మదగిన వారు కారు, దేవుడే నమ్మదగినవాడు. దేవునికి నమ్మకమైన వారు కావాలి. విశ్వసనీయులై ఉండడానికే దేవుడు నిన్ను నన్ను పిలిచాడు. దావీదు కీర్తనల్లో శత్రువులు నాశనమైపోవాలి అనే శాపనార్థాలు వినపడతాయి. కాని శత్రువులు కాదు, వారి శత్రుత్వ వైఖరి నాశనమైపోవాలి అనేది దేవుని చిత్తం. దేవునికి ఎవరూ శత్రువులు లేరు. కొందరు దేవునికి వ్యతిరేకంగా పనిచేసేవారున్నారు గాని దేవుడు వారిని ప్రేమించి వారిలోని శత్రుత్వాన్ని నాశనం చేస్తాడు. పాపిని ప్రేమించి అతనిలోని పాపాన్ని క్రీస్తు శిలువ చేత ధ్వంసం చేస్తాడు.
పాత నిబంధనలో అన్యజాతులు అంటే యూదేతరులు. కొత్త నిబంధనలో అన్యులు అనే మాట లేదు. ఉన్నా దానికి అర్థం దేవుని కుటుంబానికి చెందని వారు. క్రీస్తును అంగీకరించిన వారు అన్యులు కారు, ధన్యులు. Yohova నామమును బట్టి నేను జయం సాధిస్తాను అని దావీదు అంటే, ఈ రోజున యేసు నామము సర్వజాతులకు బహుళార్థ సాధకమైనది. దేవుని బిడ్డలు ఏ సత్కార్యము చేసినా యేసు నామమున చేస్తారు. రక్షించే నామము యేసునామం. యేసు నామమున మనకు సైతానుపై అఖండ విజయం. Yohova యేసు మనకు రక్షణాధారం. ఆయన మన దుర్గం. ఆయనే మన గానం. రక్షణను గురించిన ఉత్సాహ సునాదం మన గృహాలలో వినపడాలి. ప్రతి క్రైస్తవ గృహం నీతిమంతుల నివాసం. యేసునందలి విశ్వాసమును బట్టి మనం నీతిమంతులం. పాపం పోయినప్పుడు పాపి నీతిమంతుడవుతాడు. Yohova దక్షిణ హస్తము కుడి చెయ్యి యేసే. Yohova బాహువు యేసుక్రీస్తే. యేసు మృత్యుంజయుడు. ఆయన విశ్వాసులు మృత్యుంజయులే. మనం చావం. చావు ఒక శాపం. దేవుడు మనకు క్రీస్తునందు ఆ శాపాన్ని ఎత్తివేశాడు. ప్రతి విశ్వాసి అనుకోవాలి, 17వ వచనం, నేను చావను, సజీవుడనై యేసు నామమున సత్క్రియలు చేస్తాను. దేవుడు తన బిడ్డలను చంపడు. తప్పు చేస్తే తండ్రిగా మనల్ని శిక్షిస్తాడు. పరలోక మార్గం యేసే. ఆ మార్గమందు నడిచి పరలోకంలో ప్రవేశించేవారు నీతిమంతులు. యేసుక్రీస్తు నాకై నీకై చీలిన యుగయుగాల శిల. ఆయన మూలకు తలరాయి. తిరస్కరించబడిన రాయి మూలకు తలరాయి కావటం ఎంతైనా ఆశ్చర్యకరం. 24వ వచనాన్ని మన వాళ్లు ప్రతి సందర్భానికి వాడతారు. ఇది Yohova ఏర్పాటు చేసిన దినం, దీనియందు మనము ఉత్సహించి సంతోషిస్తాము. కాని ఈ వచనం యేసుక్రీస్తును సూచిస్తుంది. ఇది రక్షణ దినమును గురించిన వచనం. శిలువ వేతకు అప్పటి నుండి కొనసాగుతున్న రక్షణ అవకాశ దినమే ఈ కాలమంతా. రక్షణ, అభివృద్ధి, ఆశీర్వాదము క్రీస్తునందు మనకు చేయబడిన వాగ్దానాలు. ఉత్సవ బలిపశువును తాళ్లతో బలిపీఠపు కొమ్ములకు కట్టాలి. ఇది శిలువ వేత సన్నివేశం. శ్రోతలు, 119వ కీర్తనలోకి రండి. ఈ కీర్తనలో 176 వచనాలున్నాయి. ఈ కీర్తన అంతా దేవుని వాక్యాన్ని గురించే. దేవుని అభిషేకం ఆయన వాక్యం మీద ఎల్లప్పుడూ నిలిచి ఉంది. ఈ కీర్తనలోని ప్రతి చరణము హీబ్రూ అక్షరాదిక్రమణికలో రాయబడింది.
ప్రతి చరణంలోని ప్రథమాక్షరం హీబ్రూ అక్షరక్రమంలో ఉంది. ప్రతి చరణంలో 8 వచనాలు. 8 అనే అంకె పునరుత్థానాన్ని సూచిస్తుంది. మన ప్రభు ఆదివారం నాడు మృతులలో నుండి లేచాడు. ఆదివారం 8వ రోజు, సబ్బాతు 7వ రోజు శనివారం. రోమాపత్రిక 11వ అధ్యాయం 15వ వచనం, ఇశ్రాయేలును విసర్జించడము లోకాన్ని దేవునితో సమాధానపరచడమే అయితే వారిని చేర్చుకోవడము ఏమవుతుంది? మృతులు సజీవులైనట్లే అవుతుంది గదా. దేవునికి ఇశ్రాయేలు జాతితో పని ఇంకా అయిపోలేదు. యేసు ప్రభు మృతులలో నుండి లేచినట్లే ఇశ్రాయేలు ఒక జాతిగా 1000 ఏండ్ల ఏలుబడిలో పునరుజ్జీవం పొందుతుంది. దేవుడు మహావిజేత. ఆ రోజున అసంఖ్యాకులు రక్షించబడతారు. అప్పుడు ఇశ్రాయేలీయులు తమ వాగ్దత్త భూమికి ఊరికే తిరిగి రావటం కాదు, దేవుని వైపునకు తిరగటం విశేషం. అది జాతికి పునరుత్థాన అనుభూతి. దేవుని వాక్యంలోనే ఉంది ఈ రహస్యమంతా. 1 పేతురు 1వ అధ్యాయం 23వ వచనం అంటోంది, మీరు క్షయబీజము నుండి కాక శాశ్వతమైన జీవము గల దేవుని వాక్యమూలముగా అక్షయ బీజము నుండి పుట్టించబడిన వారు. జీవము, స్వాతంత్ర్యము, ఆనందము, ఆశీర్వాదము ఇవన్నీ దేవుని వాక్యము ద్వారానే మనకు ప్రాప్తిస్తాయి. దేవుని శాసనాలు, కట్టడలు మనకెంతో ప్రియమైనవి. అందులో నుండి అపారమైన ప్రేమ ఉత్పన్నమవుతుంది. హీబ్రూ అక్షరాలు 22. ఆలెఫ్, బేత్, గీమెల్, దాలెత్, హే, వావ్, జాయిన్, హేత్, తేత్, యోద్, కఫ్, లామెద్, మేమ్, నూన్, సామెహ్, ఐన్, పే, సాదే, ఖోఫ్, రేష్, షీన్, తౌ. ఈ కీర్తన ఆరంభంలో గేయకారుడంటున్నాడు, దేవుని వాక్యమును బట్టి నిర్దోషముగా నడుచుకునేవారు ధన్యులు. ధర్మశాస్త్రము అంటే దేవుని వాక్యమని అర్థం చేసుకోవాలి. దేవుని వాక్యమంటే దేవుని శాసనాలు. పూర్ణ హృదయంతో ఆయనను వెదికేవారు ధన్యులు. ఆత్మయందు నడిచేవారు ధన్యులు. 9వ వచనం, యువతీ యువకులు దేనిచేత తమ నడతను శుద్ధిపరచుకుంటారు? నీ వాక్యమును బట్టి దానిని జాగ్రత్తగా చూచుకోవడం చేతనే గదా. 11వ వచనం, నీ ఎదట నేను పాపము చేయకుండా నా హృదయములో నీ వాక్యాన్ని ఉంచుకున్నాను. యువదశలో దేవుని వాక్యాన్ని గైకొనాలి, వాక్యానికి విధేయులవ్వాలి. వాక్యాన్ని హృదయంలో దాచుకునేవారు పాపం చెయ్యరు, చెయ్యజాలరు.
18వ వచనం, నేను నీ ధర్మశాస్త్రమునందు ఆశ్చర్యకరమైన సంగతులను చూచేటట్లు నా కన్నులు తెరువు. వాక్యమే మనకు కనువిప్పు. 25వ వచనం, నా ప్రాణము మంటిని హత్తుకొని ఉన్నది, నీ వాక్యము చేత నన్ను బ్రతికించు. ఈ రోజున మానవులు అధోగతికి దిగజారిపోతున్నారు. ఈ లోకంలో ప్రతిదీ మనిషిని కిందికి పడలాగే గురుత్వాకర్షణ. గాని దేవుని వాక్యం మనల్ను మట్టి నుండి మహిమకు ఉద్ధరిస్తుంది. ప్రియ సోదరీ సోదరులారా, ఈ కీర్తన సుదీర్ఘమైనది. జాగ్రత్తగా అధ్యయనం చెయ్యండి. ఈ కీర్తనకు కేంద్రంలో దేవుని వాక్యముంది. ఆ వాక్యము ఆది నుండి ఉన్న క్రీస్తే. ప్రియ సోదరి సోదరుడా, నీవీ క్రీస్తును వ్యక్తిగత రక్షకునిగా ఎరుగుదువా? పాఠం ఇంతటితో సమాప్తం. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము మనకందరికీ నిత్యత్వము పర్యంతము తోడై ఉండునుగాక. ఆమేన్.